మీడియా మిత్రులకు నమస్కారాలు. నాతో పాటు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న కృష్ణారావు గారు, తిరుమల గంగాధర్ గారు, వెంకటేష్ గారు, ప్రియమైన మిత్రులారా, నేను అలుగుబెల్లి నర్సిరెడ్డి, శాసన మండలి సభ్యునిగా వరంగల్లు, ఖమ్మం, నల్లగొండ టీచర్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఈరోజు నేను కోరుట్ల మండల కేంద్రం కానీ లేదా శాసనసభ నియోజకవర్గ కేంద్రంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు జరిగే లోక్సభ ఎన్నికలలో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్న టి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గ ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పనిసరిగా వెయ్యాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకు జీవన్ రెడ్డి గారినే గెలిపించాలి? తప్పనిసరిగా వెయ్యాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకు జీవన్ రెడ్డి గారి గెలుపు అవసరమని చెప్తున్నాను. మనం అందరం చూస్తున్నాం, గత పది సంవత్సరాలుగా ఈ దేశంలో ఎటువంటి రాక్షస పాలన కొనసాగుతుందో చూస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేసే రకంగా పాలన కొనసాగింది. ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పోయింది. ప్రజాస్వామ్య పద్ధతులు లేకుండా పోయాయి. సామాజిక న్యాయానికి సమాధి కట్టిన పరిస్థితి ఉంది. అందువల్ల ఈ దేశంలో మళ్ళీ ప్రజాస్వామ్యం నిలబడాలి, బతకాలి అంటే, రాజ్యాంగం నిలబడాలి, రాజ్యాంగం ప్రకారం పాలన కొనసాగాలి అంటే, సామాజిక న్యాయం నికరంగా అమలై అందరికీ న్యాయం జరగాలి అంటే ఇస్కా బార్ మోదీ కా సర్కార్ నహీ, మోదీ సర్కార్ కనుక మళ్ళీ వస్తే ఇవేవి ఉండవు. అందుకనే సర్కార్లో మార్పు రావాలి. అది కాంగ్రెస్ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పడాలి. అక్కడ కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడాలి అంటే నిజామాబాద్ ఎంపీగా జీవన్ రెడ్డి గారు గెలవాలి అని చెప్పి, గెలిపించాలని చెప్పి అడగడానికి వచ్చిన, కోరడానికి వచ్చిన, విజ్ఞప్తి చేయడానికి వచ్చాను. రెండో వైపున చూసినట్లయితే నేను రెండు వేల పంతొమ్మిది మార్చిలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాను. జీవన్ రెడ్డి గారు కూడా రెండు వేల పంతొమ్మిది మార్చిలోనే ఈ ఉత్తర తెలంగాణ నాలుగు జిల్లాల నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎన్నికైన విషయం మీ అందరికీ తెలుసు.
నేను ఎన్నికైంది ఇండిపెండెంట్గా. ఆ రోజు ఎన్నికలో కూడా స్పష్టంగా నేను ప్రజల పక్షంగా ఉంటాను, ప్రజల కొరకు పనిచేస్తానని చెప్పాను. ముఖ్యంగా నేను ఉపాధ్యాయ శాసనసభ నియోజకవర్గం, శాసనమండలి నియోజకవర్గం కాబట్టి ఉపాధ్యాయుల, ఉద్యోగుల, విద్యారంగ అభివృద్ధి కొరకు కృషి చేస్తానని చెప్పాను. అందుకనే శాసన మండలిలో నేను, జీవన్ రెడ్డి గారు పక్క పక్కన కూర్చొని చర్చలలో పాల్గొనే అవకాశం మాకు ఐదు సంవత్సరాలు కలిగింది. ఈ ఐదు సంవత్సరాల కాలం వారిని పరిశీలించాను, వ్యక్తిగతంగా పరిశీలించాను. వాస్తవంగా రాజకీయాల్లో చూసినప్పుడు నేను రాజకీయంగా శాసన మండలిలో ప్రవేశించటమే మొదటిసారి. అంతకుముందు నేను హై స్కూల్ ప్రధానోపాధ్యాయునిగా పనిచేసి రిటైర్ అయ్యాను అప్పుడే. కాబట్టి రాజకీయాలతో ప్రత్యక్ష సంబంధాలు లేవు. కానీ జీవన్ రెడ్డి గారు అప్పటికే ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, కొంతకాలం మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత శాసనమండలి సభ్యుడిగా ఎన్నికై వచ్చి మా పక్కన కూర్చొని వారి విధానం చూస్తుంటే, వారు మాతో కలిసిపోయిన పని చూస్తుంటే, సుదీర్ఘ అనుభవం, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, సీనియర్ రాజకీయవేత్తగా ఉన్నప్పుడు జూనియర్లను చూస్తే చులకన భావం ఉండేది. కానీ అటువంటి భావన లేకుండా, తారతమ్యం లేకుండా ఒక మంచి వ్యక్తిగా, ఎటువంటి భేషజాలు లేని గొప్ప వ్యక్తిగా వారి విధానం కనిపించింది. వారు కాంగ్రెస్ పార్టీ నుంచి శాసనమండలి సభ్యునిగా, పక్ష నాయకునిగా మాట్లాడిన తీరు కానీ, ప్రజల సమస్యల పట్ల స్పందించిన తీరు కానీ, నికరంగా నిలబడటం కానీ, తన జీవన విధానం సాధారణంగా ఉండటం కానీ, ఇవన్నీ గమనించాక తప్పనిసరిగా వారు గెలవలసిన అవసరం ఉందనేది నాకు అనిపించింది. అందుకొరకే వారి గెలుపు కొరకు నేను ఇక్కడికి వచ్చి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ, ఓటర్లందరికీ తెలియజేస్తున్నా. మనం అందరం చూస్తున్నాం, భారత రాష్ట్రపతిని గిరిజన మహిళను ఎన్నుకున్నామని గొప్పగా చెప్పుకుంటారు నేడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. కానీ భారత పార్లమెంటులో ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడే అధికారం ఒక్క రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది, ఎవరికి ఉండదు. పార్లమెంటు భవనం ప్రారంభం చేసే సందర్భంగా పిలవలేదు అంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, మోదీ నాయకత్వం ఎటువంటిది అంటే గిరిజన మహిళను ఎన్నుకోవటం కాదు, ఎన్నుకున్న మహిళను రాష్ట్రపతిగా సగౌరవంగా గౌరవించాలి.
సంపూర్ణ గౌరవ ఆదరాభిమానాలు ఉండాలి. రెండోది కూడా ఈ మధ్యన చూసి ఉంటారు, వాళ్ళ ప్రభుత్వం కాబట్టి ఒక ఆయనకు భారతరత్న అవార్డు ఇచ్చుకున్నారు, ఇచ్చుకోనియండి. కానీ అవార్డును ఇంటి దగ్గర ప్రదానం చేశారు. ఇంటి దగ్గర ప్రదానం చేసేటప్పుడు మన మోదీ గారేమో ఉచితాసనంపై కూర్చొని ఉంటారు, రాష్ట్రపతి మాత్రం వారు నిలబడి వారికి బిరుదు ప్రదానం చేస్తారు, వారికి ఏమీ అక్కడ గౌరవం ఉండదు. అంటే ఉన్నతమైన పదవులలో సామాజికంగా నియమించడం కాదు, ఉన్నతమైన పదవులలో ఉన్న వాళ్ళకు ఉన్నతంగా గౌరవించే తీరుతెన్నులు ఉండాలి. ఆ రకమైన పద్ధతి ఉంటేనే అదే నిజమైన ప్రజాస్వామ్యం, అదే నిజమైన రాజ్యాంగాన్ని ప్రకారం నడుచుకోవడం అవుతుంది. ఈ పద్ధతి లేని బీజేపీని ఈసారి ఓడించటం తక్షణం జరగాలి. బీజేపీ గెలిచే అవకాశం ఉండకూడదు. అందుకనే కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుతున్నాం. మనం గవర్నర్ల తీరు చూస్తున్నాం, జుగుప్స కల్పిస్తుంది, శోచనీయం అనిపిస్తుంది. గవర్నర్ అనే వాళ్ళను ఎటువంటి వాళ్ళని నియమించాలనేది రా భారత రాజ్యాంగం తయారు చేసేటప్పుడే చర్చలలో పేర్కొన్నారు. గవర్నర్గా అపాయింట్ అయిన వ్యక్తి ఎవరు కూడా రాజకీయాలకు అతీతంగా ఉండాలి, రాజకీయాల జోలికి పోవద్దు, న్యూట్రల్గా ఉండాలి అని స్పష్టంగా పేర్కొన్నారు. మన తెలంగాణ గవర్నర్ చూస్తే నాకు నవ్వు వస్తుంది. వారు గవర్నర్గా రాజీనామా చేసి పోయి పోటీ చేయటమే ఒక రకంగా నియామకం తప్పని తేలిపోయింది. అది కాక తగుదునమ్మా అని చెప్పి మళ్ళీ తెలంగాణకు వచ్చి బీజేపీ అభ్యర్థిని గెలిపించండి అని ప్రచారం నిన్న మొన్న చేసిందంటే ఇంతకంటే గవర్నర్ వ్యవస్థను భ్రష్టు పట్టించడం మరొకటి ఉండదు. కేరళలో ఒక గవర్నర్ చూసాం మనం, రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తాను కూర్చున్నాడు. తమిళనాడు గవర్నర్ చూస్తున్నాం, ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్ పని విధానం చూస్తున్నాం. గవర్నర్ వ్యవస్థనే చీకొట్టే రకంగా పరిస్థితి ఉంది. అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నారు తప్ప భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికైన వ్యక్తులుగా, నియామకమైన వ్యక్తులుగా లేరు. ఇది మంచిది కాదు. ఇటువంటి విధానాన్ని అవలంబించే మోదీ సర్కార్ను మళ్ళీ తీసుకురావటం అనేది భారత ప్రజలకు ఇష్టం లేదు. నేను ఈ మధ్య కాలంలో ఉత్తరప్రదేశ్ వెళ్ళొచ్చాను, వేరే నా వ్యక్తిగతంగా పని ఉండే రెండు రోజుల పాటు.
అక్కడ ఇప్పుడు అంత ప్రభావం ఏం లేదు, చాలా తలకిందులుగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, డబుల్ ఇంజన్ సర్కార్ అయితే డబుల్ డబుల్ అభివృద్ధి అని. మరి ఒకవేళ నిజంగా డబుల్ ఇంజన్ సర్కారే డబుల్ డబుల్ అభివృద్ధి అయితే, మంచి అభివృద్ధి అయితే, మనం కరోనా కాలంలో చూసాం. కరోనా వచ్చినప్పుడు మొత్తం లాక్డౌన్ అయితే హైదరాబాద్ నుంచి మొత్తము పని వాళ్ళంతా ఎక్కడికి నడిచిపోయారు చెప్పండి? బీహారు పాట్నాకి వెళ్ళారు, లక్నోకి వెళ్ళారు, వారణాసికి వెళ్ళారు, అయోధ్యకి వెళ్ళారు, కాన్పూర్కి వెళ్ళారు, అంటే యూపీ మొత్తం పోయారు. జనాలు రోడ్లు పట్టుకొని పోతుంటే, రోడ్ల మీద సస్తుంటే వాళ్ళని కనీసం మర్యాదగా తీసుకుపోదామనే పని కూడా చేయని అసమర్థ సర్కార్లు అక్కడ ఉన్నాయి. డబల్ సర్కార్లు అక్కడ, కేంద్రం వాళ్ళే, రాష్ట్ర ప్రభుత్వాల వాళ్ళే. కాబట్టి డబుల్ ఇంజన్ సర్కార్ల పరిస్థితి ఏంటి, అభివృద్ధి ఎట్లుంటుందేమో తెలియంది కాదు. ఈరోజు మనం హైదరాబాద్ వెళ్ళి చూస్తే చాలా రకాల చిన్న పనులను ఎవరు చేస్తున్నారు? యూపీ, బీహార్, మధ్యప్రదేశ్ వాళ్ళు చేస్తున్న పరిస్థితి ఉంది. నేను వాళ్ళందరితో మాట్లాడతాను, ఎందుకయ్యా ఇంత దూరం వస్తుంది పన్నెండు వేలకు పదిహేను వేల కంటే, హమారా పాస్ మే రోజ్గార్ నహీ, ఇస్కా పాస్ మే రోజ్గార్ అచ్చా హై, హమ్కో గ్యారా బారా థౌజండ్ మిల్తే హై, దేబో they are saying, అలా అంటున్నారు. అందువల్ల ఈ దేశంలో ప్రజల అభివృద్ధి కొరకు పట్టించుకోవటం లేదు, ప్రజల బాగు కొరకు పనిచేయటం లేదు. అటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైన సామాజిక న్యాయాన్ని తుంగలో దొక్కే నిరంకుశమైన మోదీ సర్కారు ఈ దేశంలో కొనసాగటం మంచిది కాదు. అందుకనే ఈ వేదిక నుంచే జీవన్ రెడ్డి గారితో పాటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అభ్యర్థులందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను మీ ద్వారా తెలంగాణ ప్రజానికాన్ని, తెలంగాణ ఓటర్లను కూడా కోరుతున్నాను. మనం ఒకటి గతంలోకి పోయి చూస్తే ఈరోజు భారతదేశంలో అభివృద్ధి జరిగింది అంటే, చదువులో ముందున్నామంటే నెహ్రూ కాలం నుంచి స్థాపించిన ఐఐటీలు, భారీ పరిశ్రమలు, భారీ నీటిపారుదల ప్రాజెక్టులు. శ్రీశైలం ఎవరు కట్టారు? నాగార్జున సాగర్ ఎవరు కట్టారు? మన శ్రీరామ్ సాగర్ ఎవరు కట్టారు? ఎల్లంపల్లి ఎవరు కట్టారు? అసలు ఈ ప్రాజెక్ట్ లేకపోతే తెలంగాణకు నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చే అవకాశం ఉందా? ఈ పదేళ్ల కాలంలో కేంద్రం చేసిన పని ఏదన్నా ఉందా? ఏదన్నా ఒక ప్రాజెక్టుకు ఒక్క రూపాయి ఇచ్చిన పని ఉందా? లేదు కదా. ఇంత ఎండాకాలంలో కూడా మనకు ఈ మాత్రం ఫ్యాన్లు తిరుగుతున్నాయి, కరెంట్ వస్తున్నదంటే సింగరేణి బొగ్గు గనులు రాష్ట్ర ప్రభుత్వ యాజమాన్యంలో ఉండబట్టే థర్మల్ విద్యుత్ ద్వారా మనకు కరెంట్ వస్తుంది, తెలంగాణ బతుకుతుంది. కానీ అవకాశం ఉంటే సింగరేణి గనులు కూడా ఆదానికో అంబానికో కట్టబెట్టాలనే దుష్ట పన్నాగాలు పన్న చరిత్ర కానీ ఘటనలు కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళు ఇక ఈ దేశంలో పాలకులకు కొనసాగటం మంచిది కాదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాంగ్రెస్ గత వారి కాలం మొత్తాన్ని చూస్తే ఐఐటీలు స్థాపించారు, విశ్వవిద్యాలయాలు స్థాపించారు, ఊరికో బడిపెట్టి చదువు చెప్పే ప్రయత్నం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చేయూతనిచ్చి ఆ కుటుంబాలు కొన్ని బాగుపడే రకంగా ప్రయత్నం జరిగింది. కానీ ఇప్పుడు ఆ రాజ్యాంగాన్ని మార్చి నాకు గనక చార్ సౌ ఇస్తే చార్ సౌ ట్వంటీగా మారుతా అని చెప్పి అంటున్న పరిస్థితి నేడు మోదీ కాలంలో కనిపిస్తుంది. అందుకొరకు మోదీ సర్కార్ అవసరం లేదు. ఈసారి కేంద్రంలో ప్రభుత్వం మారాలి, తెలంగాణలో మారినట్టే అది కాంగ్రెస్ నాయకత్వం రావాలి, కాంగ్రెస్ ఎంపీలందరూ తెలంగాణలో గెలవాలనేది నేను కోరుకుంటున్నా. అందుకే మద్దతు ప్రకటిస్తున్నాను. ఇంకొక శోచనీయమైన విషయం, ఈ దేశంలో దాదాపు నూట యాభై సంవత్సరాల పైగా స్వాతంత్ర పోరాటం జరిగింది. స్వాతంత్ర పోరాటంలో ఎటువంటి భాగస్వామ్యం లేని వాళ్ళు, స్వాతంత్రం ఇస్తామంటే మాకు వద్దన్నోళ్ళు నేడు దేశ పాలకులుగా మారటం అంత దుస్థితి ఈ దేశానికి ఇంకోటి లేదు. అందుకనే దేశ స్వాతంత్ర పోరాటంలో లక్ష్యాలైన ఈ దేశాన్ని మేము మత ప్రసక్తి లేని, మత ప్రమేయం లేని, మత సంబంధం లేని దేశంగా నిర్మాణం చేస్తామని రాజ్యాంగకర్తలు, ఆనాటి స్వాతంత్ర సమరయోధులు దృఢ నిశ్చయంతో రాజ్యాంగాన్ని తయారు చేస్తే, నేటి పాలకులేమో రాజ్యాంగ లక్ష్యాలను తుంగలో తొక్కి రాజ్యాంగ లక్ష్యాలు పక్కన పెట్టి వాస్తవంగా వాళ్ళు ఈరోజు మోడీ ప్రధానమంత్రి ఏంటంటే రాజ్యాంగం లేకపోతే కాడు, రాజ్యాంగం ప్రకారం అవుతారు. మరి అయినప్పుడు రాజ్యాంగంలో ఉన్న సెక్యులర్ విధానాన్ని ఆఫ్ ఇండియా, భారత ప్రభుత్వానికి ఎటువంటి మతము లేదు, లేనప్పుడు నువ్వు ఒక గుడి ప్రారంభం ఎట్లా చేస్తావు? రాజ్యాంగ వ్యతిరేకం కదా. నేను బతికున్నంత వరకు ఫలాని మతం వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఇవ్వనని ఎట్లా మాట్లాడతావు? తప్పు కదా. కాబట్టి ఈ దేశంలో మోడీ సర్కారుకు మంగళం పాడవలసిందే, రాకుండా చూడవలసిందే, కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపించవలసిందే. అందులో ప్రప్రథమునిగా జీవన్ రెడ్డి గారిని గెలిపించవలసిన అటువంటి సీనియర్ నాయకులు, అందరితో కలిసిపోయే వ్యక్తి, ప్రజల కొరకు పనిచేసే వ్యక్తి, ప్రతి చిన్న అంశాన్ని కూడా చట్టసభలలో ప్రస్తావించగలిగిన వ్యక్తి. ఎందుకంటే పక్కన కూర్చొని నేను చాలా అంశాలు చూసిన, చిన్న అంశం చెప్తాను, ఎన్ని మాట్లాడుతూ కూడా జగిత్యాల పరిధిలో, ఈ పరిధిలో కోతుల గురించి కూడా మాట్లాడవలసి వచ్చేది వారికి. అంత నష్టం చేస్తున్నాయి అనేది నేను కూడా గమనించాను. నేను ఈ మధ్యన ఒకసారి కొండగట్టుకు వచ్చినప్పుడు అంటే చిన్న అంశాలను కూడా గుర్తుంచుకొని మాట్లాడే సీనియర్ నాయకులైన ప్రతిభ గల వ్యక్తిగా ఉన్నారు. అందుకనే వారిని గెలిపించాలని చెప్పి మరొకసారి కోరుతున్నా. ఇక దేశంలో నిరుద్యోగాన్ని చూస్తే ఇరవై నాలుగు శాతం యువత నిరుద్యోగులుగా ఉన్నారు. తార్కాణం ఈ మధ్యకాలంలో రైల్వేలో ముప్పై ఐదు వేల నాన్ టెక్నికల్ పోస్టులు అనేవి పడ్డాయి. నాన్ టెక్నికల్ పోస్టులు అంటే రైల్వేలో మనం ఎక్కిపోయేటప్పుడు తూడ్చేటోడు, సదిరేటోడు ఉంటారు. Those are called non technical post. ముప్పై ఐదు వేలు. కానీ ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి? ఒక కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు వచ్చినాయి. ఎవరి వచ్చినాయి? ఆ పోస్టుకు కావాల్సింది ఎయిత్ పాస్ అయితే చాలు, ఎనిమిదో తరగతి. డిగ్రీలు పాస్ అయిన వాళ్ళు, పీజీలు పాస్ అయిన వాళ్ళు, పిహెచ్డీ ఉన్న వాళ్ళు కూడా ఒకళ్ళు ఇద్దరు దరఖాస్తు చేశారంటే నిరుద్యోగం ఏ స్థితిలో ఉందో తెలియంది కాదు. రెండు వేల పద్నాలుగులో చెప్పాడు అబద్ధాలు, రెండు కోట్ల ఉద్యోగాలని. ఇప్పుడు అంటాడు నేను ఉద్యోగాలంటే ఇటువంటి అనుకోలే, ఇడ్లీలు చేసుకున్న ఉద్యోగమే, సాంబార్ కలిపిన ఉద్యోగమే, ఊడ్చిన ఉద్యోగమే, వెనకంగా పోయిన ఉద్యోగమే, అవన్నీ ఉద్యోగాలు కావా అంటున్నాడు. అందువల్ల ఈ దేశంలో ఉద్యోగ కల్పన లేదు, ఉత్పత్తి పెంచేది లేదు. అది కాకుండా గతము నుంచి ప్రభుత్వ రంగాన్ని విస్తరించి స్థాపించి పెంపొందించుకున్న వాటన్నిటిని కారు చౌకగా తమ వాళ్లకు అమ్మి పెడుతున్న, అప్పగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటాడు. కోన్కా వికాస్? ఎవడికి లేదు వికాసం. ఎవరికి వికాసం ఉంది ఈ దేశంలో? వికాసం చెందితే అత్యధికంగా ఆదాని చెందిండు. అరవై డెబ్బై వేల కోట్ల ఆస్తున్నోడు ఇవాళ దాదాపు పది లక్షల కోట్లకి ఎదిగిండని లెక్కలు చెబుతున్నారు. ఒక శాతం పెట్టుబడిదారులు, కార్పొరేట్లు వికాసం చెందారు. కాంగ్రెస్ పాలనలో పంతొమ్మిది వందల ఎనభైలో ఉన్న ఆస్తుల కంటే ఏది ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళే పంతొమ్మిది వందల ఎనభై వచ్చే వరకు తగ్గితే ఈ పది సంవత్సరాల కాలంలో అత్యధికంగా పెరిగినాయి. ఈరోజు ఒక్క శాతంగా ఉన్న పెట్టుబడిదారుల ఆస్తులు నలభై శాతం ఉంది ఈ దేశంలో ఆస్తులు. ఒక్క శాతం ఉన్నోళ్ళు, పది శాతం పైన ఉన్నోళ్ళ ఆస్తులు అరవై శాతం పైన ఉన్నాయి. కింద ఉన్న యాభై శాతం మంది ఆస్తులు ఎనిమిది శాతానికి తగ్గిపోయినాయి.
సంవత్సర ఆదాయాలు కూడా అట్టే ఉన్నాయి. ఒక్క శాతం వాళ్ళకి ఇరవై మూడు శాతం ఆదాయం వస్తుంది, యాభై శాతం ఉన్నోళ్లకు ఏడు శాతం ఆదాయమే వస్తుంది. అంటే వంద రూపాయలు దేశంలో ఆదాయం వస్తే ఏడు రూపాయలు యాభై మందికి వస్తే ఇరవై మూడు రూపాయలు ఒక్కరికి వస్తుంది. ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక వ్యత్యాసాలు పెరిగినాయి. కానీ భారత రాజ్యాంగం ఏం చెప్పింది? ఈ రాజ్యాంగ అమలు ద్వారా ఈ దేశంలో క్రమంగా ఆర్థిక సామాజిక వ్యత్యాసాలను తగ్గిస్తామని చెప్పి చెప్పింది. కానీ మోదీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆర్థిక సామాజిక వ్యత్యాసాలని నిరంతరం పెంచుతూ ఉంది. ఇక రెండో వైపు చదువులకు వస్తే చదువులు చట్టగుల్లలైనాయి. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అని చెప్తారు. మూడేళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ళ వరకు చదువు చెప్పిస్తామంటారు. కానీ డబ్బులు మాత్రం రూపాయి ఇయ్యరు కేంద్ర ప్రభుత్వం నుంచి. వాస్తవంగా కొఠారి కమిషన్ ప్రకారం కేంద్ర బడ్జెట్లో పది శాతం ఇయ్యాలంటే గత ప్రభుత్వాలు, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం అప్పుడు కనీసం నాలుగు శాతం, మూడు పాయింట్ ఎనిమిది శాతం అని ఇచ్చేది. కానీ మోదీ ప్రభుత్వం ఇప్పుడు అది పదేళ్ళలో రెండు పాయింట్ ఆరు శాతాన్ని తగ్గించింది. నేను కూడా ఎమ్మెల్సీగా ఒక లేఖ రాసిన రెండేళ్ల కింద ముఖ్యమంత్రి ప్రధానమంత్రికి ఏమనంటే, అయ్యా నువ్వు ఎన్ఈపిలో మూడు సంవత్సరాల నుంచి చదువు చెప్పిస్తా అన్నావు, మా తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ బళ్ళలో మా పిల్లల్ని ఎల్కేజీ యూకేజీలో చేర్చే పరిస్థితి లేదు, మా తల్లిదండ్రులకు నమ్మకం లేదు వాటి మీద, కాబట్టి ఒక ఐదు వేల కోట్లు మీరు కేటాయించండి, మా తెలంగాణలో ప్రీ ప్రైమరీ విద్యను అన్ని ప్రైమరీ స్కూల్లో ప్రారంభించమని నేను లేఖ రాసిన. కానీ సమాధానం లేదు, ఏమీ లేదు. ఇచ్చే డబ్బుల్నే కత్తిరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అవే కాదు, కాంగ్రెస్ కాలంలో స్థాపించిన సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఢిల్లీ జేఎన్ యూనివర్సిటీ అంటే పెద్ద ఎత్తున దానికి పేరు. కానీ నేడు అక్కడ రాజకీయాల్ని ఏ రకంగా చేస్తున్నారు, జేఎన్ యూనివర్సిటీనే దాని ప్రాప ప్రభావాన్ని, దాని విద్యారంగాన్ని ధ్వంసం చేసే రకంగా అక్కడ చర్యలు ఉన్నాయి. మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా అదే పద్ధతిలో ఉంది. దానికి ఉన్న పేరు ప్రఖ్యాతుల్ని దిగువ స్థాయికి తెచ్చే రకంగా ఉంది. మొత్తం చదువుకున్న వాళ్ళని కాకుండా ఓ రంగున్న ఆర్ఎస్ఎస్ కార్యకర్తలనే వీసీలుగా నియమించి చదువులు చట్టుబండలుగా చేస్తున్న స్థితి అన్ని యూనివర్సిటీలో కనిపిస్తుంది. ఇది మంచిది కాదు. ఇలా ప్రతి అంశంలో కూడా దేశ ప్రజలకు నష్టం కలుగుతుంది, ప్రైవేటీకరణ పెరుగుతుంది, భారాలు పెరుగుతున్నాయి, ప్రజలకు భారం పెరుగుతుంది, దేశ ప్రజల భారంతోనే పన్నులు బాగానే వస్తాయి. ఎన్ని పన్నులు వచ్చినా మళ్ళీ దేశం అప్పు పెరుగుతుంది.
ఈ రెండు కలిపి కార్పొరేట్ల ఆదాయం పెరుగుతుంది. బ్యాంకులలో ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు రద్దు చేశారు. ఇన్ని చేసినాక ఏం జరుగుతుందంటే పేద ప్రజల నోట్లో మట్టి పడుతుంది. అందుకనే బీజేపీని ఓడించండి, జీవన్ రెడ్డి గారు గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొక చిన్న మాట మీరందరూ వినుంటారు. పరీక్ష పే చర్చ గత నాలుగేళ్ల నుంచి చేస్తుండు ముఖ్య ప్రధానమంత్రి గారు. పరీక్ష పే చర్చలు ఏం చెప్తాడు? పరీక్షలు బాగా రాయండి అబ్బాయిలు అమ్మాయిలు అంటాడు. నేను అంటున్నా, నేను చాలాసార్లు అన్నా, ఇప్పుడు కూడా అంటున్నా, చదువు బాగా చెప్తే నువ్వు పరీక్ష రాయమన్నా రాయమనకపోయినా బ్రహ్మాండంగా పరీక్ష రాస్తారు. చదువు చెప్తేందుకు టీచర్లను ఇయ్యవు, బళ్ళు బాగు చేయవు, బళ్ళకు అవసరమైన ఏర్పాట్లు చేయవు, కానీ పరీక్ష బాగా రాయమంటే అది ఎట్ట సాధ్యమైంది? పిల్లవానికి, అమ్మాయికు, అబ్బాయికు సరి అయిన ఆహారం ఇచ్చి, వ్యాయామం చేయించి, సరి అయిన పద్ధతిలో శారీరకంగా దృఢంగా ఉంటే పరిగెత్తమంటే పరిగెత్తారు, ఆట ఆడమంటే ఆట ఆడతారు, ఎగరమంటే ఎగురుతారు. కానీ సరి అయిన పోషకాలు ఇవ్వకుండా ఎగరమంటే ఆయన ఎగురుతారు. చదువు చెప్పకుండా పరీక్ష రాయమనే తీరు ఇది శోచనీయం, ఇది మంచిది కాదు. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఈ ఎంపీ ఇక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ, ఆయన కూడా మళ్ళీ పోటీ చేస్తుండు అరవింద్ గారు. జీవన్ రెడ్డి గారేమో గల్ఫ్ కార్మికులకు, రోహింగ్యాలకు మాత్రమే ప్రతినిధి అట, వాళ్ళు మాత్రమే వేస్తారట. ఆయనకు మాత్రము ఎవరికి, అరవింద్ గారికి స్వచ్ఛమైన హిందువులంతా వేస్తారట ఓట్లు. నాకు చాలా నచ్చింది అది. ఎందుకు? మనుధర్మశాస్త్రం ప్రకారం స్వచ్ఛమైన హిందువులు ఎవరో మనకు తెలుసు. ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, కార్మికులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, ఎస్సీలు, బీసీలు, ఓబీసీలు వీళ్ళెవ్వరు కూడా స్వచ్ఛమైన హిందువులు కారు, మహిళలు గారు. మనుధర్మ శాస్త్రం ప్రకారం వీళ్ళందరూ కూడా ఆయన ఓటేసే పని లేదు. మరి వీళ్ళందరూ ఎవరికి ఎవరికి ఓటేయాలి? జీవన్ రెడ్డి గారికి ఓటేయాలి, వేస్తారు. కాబట్టి అత్యధిక మెజార్టీతో జీవన్ రెడ్డి గారిని గెలిపించే అవకాశం ఉంది. నేను కోరుతున్న ప్రజాస్వామ్యవాదులారా, ప్రగతిశీల వాదులారా, ఈ దేశంలో మార్పు కొనే కోరుకునే వాళ్ళు, రాజ్యాంగాన్ని నిలబెట్టాలనుకునే వాళ్ళు, అందరికీ సమన్యాయం జరగాలనుకునే వాళ్ళందరూ కూడా రేపు మే పదమూడు నాడు జరిగే ఎన్నికలలో మీరందరూ జీవన్ రెడ్డి గారికి ఓటేయండి. ఎండలు మండిపోతున్నాయి, ఏమొస్తాం అనుకోకండి, అందరు కదలండి, భారం అనుకోకండి, పోలింగ్ కేంద్రానికి రండి, జీవన్ రెడ్డి గారి చేయి గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరినీ ఇది ప్రసారం చేయాలని చెప్పి కోరుతున్నాను.